ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము కొరకై హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుతానండి. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు కనుక మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదము. యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానుడైన తర్వాత ఆయన మరి ఎక్కడ ఉంటున్నాడనే కార్యాన్ని గురించి, ఏమి చేస్తున్నాడనే కార్యాన్ని గురించి పరిశుద్ధ గ్రంథము వివరంగా రాస్తుంది. మరి యేసు ప్రభు ఎట్లాగా మరి ఈ లోకానికి వచ్చి శ్రమలు అనుభవించి, మరి బాధలు అనుభవించి, మరి కొట్టబడి సిలువలో మరి పొడవబడి, మరి రక్తమంతా కార్చి చనిపోయి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. లేచినట్టు యేసుక్రీస్తు ప్రభు, పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభు మరి ఇక్కడ చెప్పేటువంటి కార్యం ఏంటంటే, దేవుని కుమారుడైన యేసును గొప్ప ప్రధాన యాజకుడుగా మనకుంటున్నాడు. ఆయన ఎట్లా ప్రధాన యాజకుడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని గురించి మనం ఇక్కడ చూస్తామన్నమాట. కాబట్టి ఈ యొక్క ప్రధాన యాజకుని యొక్క కార్యం ఏంటి అనేటువంటిది చూసినట్లయితే, ఆయన పరలోకమందు ఆసీనుడు ఏం చేస్తుంటున్నాడు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటాడంటే, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను అధికముగాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎక్కడుంటున్నాడు? తండ్రి కుడిపార్శ్వమున ఉంటున్నాడు. ఆయనకు అధికారము ఆధిపత్యం ఇవ్వబడి ఉంటుంది. అంటే ఏ పునరుత్థానుడైన యేసు ప్రభు పరలోకములో నుంచి ఇప్పుడు మనల్ని ఏలుచుంటున్నాడు. ఎందుకంటే ఆయనకు అధికారము ఇవ్వబడి ఉంటున్నది. ఎందుకంటే ఆయన అత్యున్నతంగా హెచ్చించబడిన వాడు ఉంటున్నాడు పరలోకంలో. ప్రతి నామమును ఆయన అంగీకరించిన నామముగా ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని. కాబట్టి ఆయన యొక్క అధికారం, ఈ రూలింగ్ అది ఎట్లాగంటే మనం చూస్తున్నాము. మరి ఆ, మా మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు ఒక మాట చెప్తాడు. ఇక్కడ మత్తయి సువార్తలో పదహారో అధ్యాయము, ఆ, రైట్, మత్తయి సువార్త, మార్కు సువార్త చూస్తాను. మార్కు సువార్తలో పదహారో అధ్యాయము పద్దెనిమిది వచనం, పంతొమ్మిది వచనం, రైట్. మీరు ఆ, ఇలాగ ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమును చేర్చుకునబడి దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడాయెను. దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉంటున్నాడు. కాబట్టి పునరుత్థానం అంటే యేసుక్రీస్తు ప్రభు ఎక్కడుంటున్నాడు? దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉంటున్నాడు. ఆయన అధికారం పొందినవాడు ఉంటున్నాడు. ఆయన అక్కడి నుంచి పరిపాలించేవాడు ఉంటున్నాడు. తన ఆధిపత్యము మరి కలిగిన వాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి వారు ఉంటున్నాం.
కాబట్టి ఆయన అధికారము, ఆధిపత్యము ఎక్కడి నుంచి? పరలోకం నుంచి మనము గమనిస్తుంటున్నాం. అట్లాగే పేతురు రాసేటప్పుడు కూడా ఏమంటాడంటే, మరి మొదటి పేతురు మూడో అధ్యాయము ఇరవై రెండో వచనములో, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందిన వాడై దేవుని కుడిపార్శ్వమందు ఉన్నాడు. కాబట్టి పేతురు కూడా అదే మాట రాస్తున్నాడు. ఆయన మరి పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారం పొందినవాడై దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్నట్టున్నాడు. కాబట్టి పునరుత్థాన యేసు ప్రభు పరలోకమందు మరి దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. అంత మాత్రం కాకుండా ఆయన మరి చూసినట్లయితే తన యొక్క మరి తన యొక్క అధికారాన్ని తన యొక్క మరి సంఘము అనేటువంటి శరీరం ద్వారా ఉపయోగించబడుతుంటది. సంఘము, సంఘానికి తన అధికారం ఇచ్చినవాడుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టే సంఘానికి ఏ విధమైన అధికారం ఇచ్చినాడంటే మరి ఆయన పక్షముగా, అదే మత్తయి సువార్త ఇప్పుడు పదహారో అధ్యాయములో నేను నా సంఘమును కట్టెదను అంటున్నాడు కదా. నేను నా సంఘమును కట్టెదను, పరలోకపు ద్వారము లోక ద్వారము దాని ఎదుట నిలువనేరవు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఏ సందర్భం అంటే ఇక్కడ పేతురుతో మాట్లాడుతూ, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, పరలోకమున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులకు నరులు నీకు బయలుపరచలేదు. కాబట్టి ఇదొక ప్రత్యక్షత. కాబట్టి ఏమంటాడంటే, మరియు నీవు పేతురు అనబడదువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. అట్లా యేసుక్రీస్తు ప్రభు మరి దేవుని యొక్క కుమారుడు అనేటువంటి యొక్క మరి ప్రత్యక్షత ఎవరు కలిగి ఉంటున్నారో అది ఫౌండేషన్, అది పునాది. ఆ పునాది మీద నా సంఘమును కట్టి ఏం చేస్తాడంట? పరలోక రాజ్యపు తాళచెవులు నీకు ఇచ్చేదను. నీవు పరలోకంలో ఈ భూలోకముందు దేని బంధించదో అది పరలోకంలో బంధించబడును, ఏదైతే నీవు భూమి మీద విప్పుదో అది పరలోకముందు విప్పబడును. అంటే అధికారాన్ని ఇస్తానంటున్నాడు. సంఘానికి తన అధికారాన్ని ఇస్తున్నాడు. సంఘం కట్టేవాడు ఆయనే, దానికి అధికారము ఇచ్చేవాడు కూడా ఆయనే అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం అనమాట. కాబట్టి ఆయన రెండవదిగా తన అధికారాన్ని సంఘానికి ఇచ్చినాడు. మూడవదిగా మనం ఏం చూస్తున్నామంటే ఆయన చూసినట్లయితే తండ్రి కుడి పార్శ్వమందు కూర్చోండి మన కొరకై విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు అనేటి కార్యాన్ని మనం ఇక్కడ చూస్తాం. మన కొరకు విజ్ఞాపన ఎట్లాగా? హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనం, ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనములో మనం గమనించినట్లయితే, ఎస్, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తివంతుడైటున్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? పరలోకముందు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేసేవాడు ఉంటున్నాడు. మన ప్రార్థనల కొరకై లేక మన విన్నపముల కొరకు మరి క్రీస్తు యేసు ద్వారా ఆయన యాజకుడుగా ఉంటున్నాడు కాబట్టి, ఆయన మన ప్రధాన యాజకుడు కాబట్టి దేవుని సన్నిధానంలో మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని ఇక్కడ మనము గమనిస్తుంటున్నాం. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు మరి రోమీయులకు రాస్తూ కూడా ఇదే మాట చెప్తాడు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనములో మరి క్రీస్తు యేసు అంతేకాదు మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన చేయవాడును ఆయనే. కాబట్టి మన కొరకై విజ్ఞాపన చేసేవాడు, మన పక్షముగా ప్రార్థించేవాడు, మన యొక్క కొరతల కొరకు, మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు మరి మన పక్షముగా ఆయన విజ్ఞాపన చేస్తున్నా అంటాడు. అందుకొరకే యోహాను కూడా రాస్తూ ఏమంటాడంటే, యోహాన్ మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయంలో మనం గమనించినట్లయితే, నా చిన్నపిల్లలారా మీరు పాపం చేయకుండాకై ఈ సంగతులు రాయిచున్నాను. ఎవడైనను పాపం చేసినడలా నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అంటున్నాడు. కాబట్టి మన పక్షముగా వాదించేవాడు అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? మరి ఉత్తరవాది అంటే is our advocate అంటే మన పక్షముగా దేవుని సన్నిధానంలో మరి ప్రార్థించి మన పక్షముగా మన విన్నపములు విజ్ఞాపములు మన యొక్క మరి చూసినట్లయితే మరి పాపములు క్షమించబడేదాని కొరకు ఆయన మన కొరకు విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తుంటున్నాం అనమాట. కాబట్టే ఇక్కడ యేసుక్రీస్తు మూడవదిగా మనం గమనించినట్లయితే ఆయన పరలోకమందు మన కొరకు విజ్ఞాపన చేసేవాడుగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఇదిగో మరి నేను వెళ్ళి మీ కొరకై స్థలము సిద్ధపరచనై వెళ్ళుచున్నా అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు పరలోకమునకు వెళ్ళి అక్కడ ఆయన చేసే పని ఏంటంటే చూడండి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మీ హృదయములు కలవరపడనీయకుడి, దేవునికి యందు విశ్వాసముంచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, ఇదిగో నేను మీకు స్థలము సిద్ధపరచ పరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచినట్లా నేనుండు స్థలంలో మీరు ఉండులాగున మరలా మీ యొద్దకు మేము వచ్చి మిమ్మల్ని నా యొద్దకు తీసుకుని వెళ్ళేది అంటున్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? మన కొరకై స్థలము సిద్ధపరుస్తుంటున్నాడు, నీ కొరకు నా కొరకు. చూడండి ఎంత ఆధిక్యత. యేసు ప్రభువుని అంగీకరించిన వానివైతే, ఆయన బిడ్డవైతే, తిరిగి జన్మించిన వానివైతే ఆయన సొత్తుగాను మరి ఆయన యొక్క మరి స్వాస్థ్యమునకు మనం వారసులు. ఆ స్వాస్థ్యం ఏంటి? పరలోకములో మన కొరకై ఒక అద్భుతమైనటువంటి ఒక స్థలాన్ని ఆయన సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. అట్లాగే మరి ఆయన ఏం చెప్తున్నాడంటే ఇక్కడ మరి చూసినట్లయితే ఈ దృశ్యము, ఆయన మరి పునరుత్థాన దృశ్యాన్ని స్టెఫను చూస్తుంటున్నాడు. చూడండి, మరి అపోస్తల కార్యం ఏడో అధ్యాయంలో గమనించినట్లయితే, అపోస్తల కార్యములు ఏడో అధ్యాయము మరి ఆ, యాభై ఐదో వచనం, అపోస్తల కార్యము ఏడో అధ్యాయము యాభై ఐదో వచనములు. అయితే అతడు, అంటే స్టెఫను గురించి చెప్తున్నాడు, పరి పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఆకాశపు తేరి చూసి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వము నిలిచినట్లు చూచి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఎక్కడుంటున్నాడు? దేవుని కుడిపార్శ్వముందు ఆసీనుడుంటున్నాడు. ఆకాశం తెరువుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వముందు నిలబడి చూస్తున్నాను అని చెప్పినాడు. కాబట్టి స్టెఫను ఆ విధంగా చెప్పినప్పుడు వాళ్ళు నీవు దైవదూషణ చేస్తా అంటున్నారు అని అన్నారు. కానీ అయితే నిజంగా ఆయన మరి యేసుక్రీస్తు ప్రభు చూస్తుంటున్నాడు. ఆయన ఎక్కడుంటున్నాడు? తండ్రి కుడిపార్శ్వమందుంటున్నాడు అంటున్నాడు. కాబట్టి ప్రేమైన సోదర సోదరి, ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఇచ్చినట్లయితే ఆయన రక్షించడం మాత్రమే కాకుండా ఆయన నిత్య జీవం కొరకై మనల్ని నడిపించేవాడు ఉంటున్నాడు. మనము మనల్ని ఏ విధంగా యేసుక్రీస్తు మరణించి పునరుత్థానంటున్నాడో అదే విధంగా మనల్ని కూడా ఆ పునరుత్థానంలో పాలిభాగస్తులుగా చేసి మరి ఆయన సన్నిధానంలో, ఆయన రాజ్యంలో మరి మనల్ని నిలబెట్టేవాడు ఉంటున్నాడు. మన కొరకే స్థలం సిద్ధపరిచేవాడు ఉంటున్నాడు. కాబట్టి యేసు ప్రభువును ఇంకాను విశ్వాసం ఉంచకపోతే ఇప్పుడైనా ఆయన విశ్వాసం ఉంచు, అటువంటి స్వాస్థ్యం నీకు కూడా కలుగుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తుంటున్నాడు? పునరుత్థానైన క్రీస్తు మన కొరకై పరలోకము తన కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనము.